యేసు ప్రభు వారి రహస్య రాకడ తర్వాత జరుగు సంఘటనలు ధ్యానిస్తూ ఉన్నాం. ఈ సంఘటనలు ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము నుంచి మనము ప్రకటన చివరి అధ్యాయం వరకు చూడవచ్చు. ప్రస్తుతము ప్రకటన గ్రంథము 14వ అధ్యాయమును ధ్యానిస్తూ ఉన్నాము. ప్రకటన గ్రంథము 14వ అధ్యాయము 14 నుండి 20 వచనాల మధ్య రెండు తీర్పులు ఉన్నాయి. మొదటి తీర్పు 14 నుండి 16 వరకు, రెండవ తీర్పు 17 నుండి 20 వచనాల వరకు. మొదటి తీర్పు ప్రకటన గ్రంథము 14, 14 నుండి 16 వచనాల వరకు గతంలో ధ్యానించాం. ఈ తీర్పు మనుష్య కుమారుని పర్యవేక్షణలో జరుగుతుందని మనము గ్రహించాం. ఈ తీర్పు పంట కోతగా, అంటే గోధుమ పంటను గురుగుల పంట నుండి వేరు చేయుటగా, అంటే నీతిమంతులను అనీతిమంతుల నుండి వేరు చేయుటగా ధ్యానించాం. ఈ తీర్పు మత్తయి సువార్త 13వ అధ్యాయము 39 నుండి 43 వచనాల సాదృశ్యంగా మనము ధ్యానించటం జరిగింది. ఈరోజు మరో తీర్పును ప్రకటన గ్రంథము 14వ అధ్యాయము 17 నుండి 20 వచనాలను చదువుకొని గ్రహించబోతూ ఉన్నాం. ప్రకటన 14:17 నుండి 20 వచనాలు. ఇంకొక దూత పరలోకమందున్న ఆలయములో నుండి వెడలవచ్చెను. ఇతని యొద్ద వాడిగల కొడవలి ఉండెను. మరి ఒక దూత బలిపీఠము నుండి వెడలి వచ్చెను. ఇతడు అగ్ని మీద అధికారము నొందినవాడు. ఇతడు వాడి అయిన కొడవలి గలవానిని గొప్ప స్వరముతో పిలిచి, భూమి మీద ద్రాక్ష పండ్లు పరిపక్వమైనవి, వాడి అయిన నీ కొడవలి పెట్టి దాని గెలలు కోయమని చెప్పెను. కాగా ఆ దూత తన కొడవలి భూమి మీద వేసి భూమి మీదనున్న ద్రాక్ష పండ్లను కోసి దేవుని కోపమను ద్రాక్షల పెద్ద తొట్టిలో వేసెను. ఆ ద్రాక్షల తొట్టి పట్టణమునకు వెలుపట త్రొక్కబడెను. 100 కోసుల దూరము గుర్రముల కళ్ళెము మట్టుకు ద్రాక్షల తొట్టిలో నుండి రక్తము ప్రవహించెను. మరింత వివరంగా తర్వాత వీడియోలో చూద్దాం. God bless you. Thank you.